నమస్తే రాఘవ శర్మ గారు.
చెప్పమ్మా.
ఇప్పుడు ఒక టాపిక్ మీకు ఆల్రెడీ టచ్ అయ్యి మీరు చెప్పిన సమాధానం కోటాను కోట్ల చెవుల్లో పడ్డ సమాధానమే, దాన్ని మళ్ళీ ఒకసారి నాకు అడగాలనుకుంటున్నాం.
చెప్పమ్మా.
ఇప్పుడు పిల్లలు లేరని చెప్పి ఫర్టిలిటీ సెంటర్లు చాలా వచ్చాయి, చాలా మంది ఆశ్రయిస్తున్నారు. కొంతమంది ఎవరైనా మంచి చెప్పి లేకపోతే ఒక దైవాన్ని నమ్ముకోవడమా, పూజలు చేద్దాం. అందులో కొంతమంది ఒక పర్సన్ అనుకోవచ్చేమో, బయటకు వచ్చిన వ్యక్తి వేణుస్వామి, ఆయన పేరు వింటేనే
చాలామందికి కోపం వస్తుంది.
వస్తుంది. కానీ ఈ కామాఖ్య అమ్మవారు శక్తిపీఠాల్లో మనకు ఒక ప్లేస్, అమ్మవారు శరీర భాగాలు పడ్డ ప్లేస్లో కామాఖ్యాదేవి గురించి అందరు చాలా ఆసక్తిగా చూస్తారు. కానీ ఈ యోని పూజ అని, పిల్లలు పుట్టాలంటే అమ్మవారి అనుగ్రహం కావాలని కొంచెం వింతగా మాట్లాడి ప్రజలు
అన్నీ ఫేక్ అమ్మా, అన్నీ ఫేక్. తన స్వార్థం కోసం, తన లాభాపేక్ష కోసం మనిషి ఏది పడితే అది మాట్లాడతాడు, ఏది పడితే అది చేస్తాడు అని మనం చూస్తూ ఉంటాం. చాలామంది అలా వెళ్ళి లక్షలు నష్టపోయి, మోసపోయి, అవమానాల పాలై వచ్చిన వాళ్ళని కూడా చాలామందిని చూశాను.
మాట్లాడుకోవడానికి ఏ శాస్త్ర ప్రకారం చెప్పారని ఆలోచించకుండా, లేకపోతే ఏం చూసి మీరు ఇలా మాట్లాడుతున్నారు అనకుండా, ఎలా ఒక వ్యక్తి
తప్పమ్మా, అది తప్పది, చాలా పెద్ద తప్పు. అందుకే కదమ్మా ఇప్పుడు అది గనక నిజమైనా, అది సరైన విధానమైనా కామాఖ్య ఆలయంలోని వాళ్ళు అలా గెంటేస్తారా? తోసేస్తారా బయటికి?
రీసెంట్గా జరిగిన ఇష్యూ కూడా
తోసేస్తారా? ధర్మం అనేది నీ దగ్గర ఉంటే దైవం నిన్ను వదిలిపెడుతుందా?
ఆ టెంపుల్ వాళ్ళు కాదు కానీ
అంటే ఇప్పుడు వేణుస్వామి నాకు శత్రువు కాదు, వేణుస్వామికి నేను శత్రువు కాదు. ఆయన విధానం ఆయనది, నా విధానం నాది. ఇప్పుడు పబ్లిక్గా వచ్చి నన్ను క్షమించండి, నేను చెప్పినవన్నీ తప్పు, నేను చెప్పినవి ఏవి జరగలేదు, తెలియక మాట్లాడాను, నన్ను ఈ ఒక్కసారికి నన్ను వదిలేయండి, ఎవరు చెప్పుకున్నారు? ఎవరు చెప్పుకున్నారు కదా? అటువంటప్పుడు తిరిగి నువ్వు మళ్ళీ ఈ అంటే సమాజంలో నువ్వు నిన్ను ఇష్టపడే వాళ్ళు ఉన్నారు, నిన్ను ఇష్టపడని వాళ్ళు ఉన్నారు. ఇష్టపడే వాళ్ళకి మరింత దగ్గరైతే మంచిది, కానీ ఇష్టపడని వాళ్ళతో సమానంగా ఇప్పుడు ఇష్టపడే వాళ్ళు కూడా ఆలోచించేలా చేసుకోవడం కదా ఇది.
ఇందులో అంటే ఈ ప్రశ్నే కొంచెం డిఫరెంట్ ప్రశ్న, దాన్ని పక్కన పెడితే నిజంగా మంత్రం, తంత్రం, యంత్రం అని జనరల్గా హిందువులు నమ్ముతారు, నమ్మకాలు ఉన్నాయి.
అవును అవును.
దేవుణ్ణి నమ్మి నమ్మకంతో భగవంతుని స్మరిస్తే వచ్చే ఫలితం వేరు. ఈ తాంత్రిక పూజలని వాటిని అడ్డం పెట్టి ప్రజలకి ఏవి తెలియని విషయాల్ని ఇలా చెప్పి దాన్ని ఏదో అద్భుతం,
డబ్బు కోసం, సుఖం కోసం, ఆనందం కోసం, సంతోషం కోసం, వీటి కోసమే అవన్నీ.
అంతేగాని నిజానికి అదే.
ఇంక దేనికోసం అమ్మా? సరే నేను ఒకటి అడుగుతా, నేను నీ ఇంటికి వస్తా, పబ్లిక్గా చెప్తున్నా, నేను నీ ఇంటికి వస్తా, కూర్చోబెట్టావు, రండి చక్కగా భోజనం చేయండి అన్నావు, విస్తరాకు వేసావు, పంచపక్ష పరమాన్నాలు పెట్టావు, అబ్బా బ్రాహ్మడు వచ్చాడు నా ఇంటికి అని, అవునా? పెట్టి చక్కగా తినమన్నావు. నేను తినాలా వద్దా?
తినాలిగా. ఇక్కడ రెండు పద్ధతులు ఉంటాయి. ఒకటి నేను తినాలి, లేదా నువ్వు పెట్టాలి. అవునా? కాసేపు నేను పక్కకు జరుపుదాం. నేను తినాలంటే ఏం చేయాలి? నా చెయ్యి వచ్చి, చేతికున్న వేళ్ళు వచ్చి, ఈ వేళ్లతో ఆ పదార్థాలన్నీ మిక్స్ చేసి ఆ ముద్ద తీసుకొని నోరనే ఒక అవయవం ఓపెన్ అయ్యి ఆ నోట్లో పెట్టుకుంటే ఆ నోట్లో ఉన్న 32 పళ్ళు కలిపి దాన్ని ఛిద్రం చేసి నాలుక అనేది నాకు రుచి తెలియపరిచి అది నా గొంతులోకి దింపితే అది నా పొట్టలోకి వెళితే ఆ పొట్టలో అది తీసుకున్న తర్వాత వెలితిగా ఉన్నది కాస్త నిండడం మొదలు పెడుతుంది. ఏమా, ఒక సామాన్యమైన విధానంలో ఉన్న ఇంత వర్క్ జరిగితేనే కడుపు నిండుతుందే. ఒక్క ప్రాణిని సృష్టించాలి అంటే మంత్రాలతో అవుతుందా? తంత్రాలతో అవుతుందా? ఏంటమ్మా, నేను చెప్పాను మగవాడి అవసరం లేకుండా భవిష్యత్తులో ఆడది పిల్లల్ని కూడా కంటుంది అని 30 ఏళ్ల క్రితం చెప్పా. ఆ ఆంధ్రప్రభ ఏదో పేపర్ ఉంది, ఆ పేపర్లో ఇంటర్వ్యూ వచ్చింది. నా ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి సంథింగ్ అప్పట్లో ఉదయం దాసనారాయణరావుది ఉదయము గిరీష్ సాంగి వాళ్ళ వార్త ఆ పేపర్లో రాశారు.
ఉదయం. ఓకే. ఆ పేపర్‌కి
నేను చెప్పినవి ఉన్నాయో పోయానో అది తెలియదు. అయితే ఇవాళ అదే వచ్చిందిగా, వచ్చింది కదమ్మా.
అవును. అవును.
అయితే సంతానం కోసం నా దగ్గరికి 17 ఏళ్ళు దాటి 18 ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. నేను ఏ రకంగా అయితే భగవంతుణ్ణి నమ్మి, జాగ్రత్తగా వినాలంతా, నేను చెప్పిన విధంగా భగవంతుణ్ణి నమ్మి భగవంతుడికి చేసి మీరు దంపతులుగా ఏ సమయంలో ఎప్పుడు ఏ రకమైనటువంటి విధానంలో ఆచరణ చెయ్యాలి, చక్కటి దాంపత్యాన్ని పండులాగా మీరు మొదలు పెట్టాలి, ఇవి నేను వాళ్ళకి తెలియపరచడం జరిగింది. కవలల్ని ఎత్తుకొని నా ఇంటికి రావడం జరిగింది. అంటే వీళ్ళు భగవంతుణ్ణి నమ్మారు, మానవ ప్రయత్నం చేశారు కాబట్టి నా నాన్న వాళ్ళని అనుగ్రహించాడు. ఓయమ్మ, బొచ్చెడు మంది ఉన్నారు ఈ 15 ఏళ్లలో, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు. ఇక్కడ ఒక మనిషి నమ్మకాన్ని బలహీనంగా చూసి వాడుకోవాలని అనుకోకూడదు. అక్కడ అదే జరిగింది.
అది నిజంగా
ఎవడన్నా బుద్ధున్నవాడు చెప్తాటమ్మా, వెళ్ళి గుళ్ళో అమ్మవారిని చూసి వచ్చి రూమ్లోకి వెళ్ళి నువ్వు అది చెయ్యని ఎవడన్నా చెప్తాడా? తలక మాసిన వేధావా అంటారు. నేను అనను, బయట అంటారు. ఎవరన్నా చెప్తారా అట్లాగా? ధర్మం లేదు కాబట్టే అక్కడ దేవతార్చకులంతా మెడబట్టుకుని బయటికి గెంటారు. ధర్మం ఉంటే చెయ్యరుగా ఆ పని.
దైవమే ఒక నిర్ణయం తీసుకొని ఒక తప్పు అని ఒప్పు అనే ఆలోచన.
కాబట్టి ఏదైనా సంతానం అనేది నాకు సంతానం ఉందా లేదా, నేను ఇప్పుడు ఏం చేయాలి అనే ఆలోచనతో బతుకుతున్న వాళ్ళు ఎంతోమందికి భగవద్ అనుగ్రహంతో ఈ 15 ఏళ్లలో కొంతమందికి మేలు చేసి వాళ్ళ కళ్ళలో ఆనందం చూసినందుకు నేను ఆనందంగా ఉన్నా. రుణానురూపేణ పశుపతి సుతాలయ అన్నారు. రుణం ఉంటేనే భార్య, రుణం ఉంటేనే బిడ్డలు, అంతే. ఇదొకటి తెలుసుకోవాలి. కానీ భగవద్ అనుగ్రహంతో చక్కగా ముందుగా తెలియపరిచి మరీ పెళ్లి చేసుకున్న నా మహారాణిని.
ఓకే.
కాబట్టి
అయితే ఇక్కడ ఇంకొక విషయం ఉంది. మీరు భగవద్ అనుగ్రహం అంటున్నారు, భగవంతుడిని పూజిస్తున్నాను, ఏ అమ్మవారు అక్కడ అమ్మవారు భగవత్ స్వరూపం కాదా అనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం?
అంటే అర్ధనారీశ్వరుల్లో ఎవరున్నారు, ఎవరు లేరు?
ఓకే.
అయిపోయింది. అమ్మ భగవంతుడైన అయ్యప్పని 18 సార్లు దర్శనం చేసుకున్న పదునట్టాంబడి పూర్తి చేసి, మరి ఆయనెవరు? ఆయనెవరు? శివకేశవులకు పుట్టినటువంటి మహానుభావుడు అయ్యప్ప.
పుట్టిన వాళ్ళు.
అంటే ఇద్దరు మగవాళ్ళు, ఒకళ్ళు ఆడరూపం ధరించి ఆయనకి జన్మనిచ్చారు. మరి అదేంటి?
అవును.
భగవంతుడు అంటే ఆడమగ కాదు, అది భగవత్ స్వరూపం కదా.
ఆ తత్వం పట్టుకోవడమే కష్టం.
ఆ 18 మెట్లు పదునట్టాంబడి ఇరుముడి పట్టుకొని శబరిమల వెళ్ళినప్పుడు ఎవరైనా శరణమయ్యప్ప అంటారు కదా, జయలక్ష్మి నరసింహ జయలక్ష్మి నరసింహ అనుకుంటే ఎక్కే నేను. అంటే అప్పుడు మా అమ్మంది, ఏమిటమ్మా అంటే, లోపల ఉన్న నరం నాలుక కాదురా, నరసింహుడి నామం అంది. అయిపోయింది. అట్లా నేను యద్భావం తద్భవతి, భగవానే భగవతియే భగవతియే భగవానే అంటారు. ఎవరు వేరు, ఇద్దరు ఒకటే. కాబట్టి అలా ఎప్పుడు వేరువేరుగా చూడకూడదమ్మా. అర్ధనారీశ్వర తత్వం ఈ లోకంలో ఉన్నట్టు మహామహిమాన్వితం. ఇది ఆయనది, మనమెవరమ్మా వేరుగా చూడడానికి చేయడానికి? కాబట్టి నేను నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఏ భగవత్ స్వరూపాన్ని పట్టుకొని వేడుకోవాలో, దంపతులుగా వాళ్ళు ఏం చెయ్యాలో, ఏ క్రమంలో ఇంట్లో పూజా పునస్కారం చేసుకోవాలి, ఏ క్రమంలో దాంపత్య జీవితాన్ని ముచ్చటగా అనుభవించాలి, అది ఏ రకమైనటువంటి రోజుల్లో ముందుకెళ్ళాలి అనేది తెలియపరుస్తా. చేశారు, ఆనందాన్ని పొందారు, పండంటి అందమైన శిశువుల్ని కన్నారు. అబ్బో చాలా ముచ్చటగా ఉంటుంది అది.
చాలా వ్యత్యాసం ఉంటుంది. అర్థం చేసుకోకుండా గుడ్డిగా వెళ్ళిపోయి ఆయన చెప్పింది జరుగుతది, లేకపోతే ఈయన చెప్తుంది జరుగుతది, ఈ పూజ చేసేస్తే మనకి వెంటనే ఏదో రిజల్ట్ వచ్చేస్తుందంట, ఇది శక్తివంతమైన పూజ, మంత్రాలతో కాదు తాంత్రిక్ చేస్తారంట అని రకరకాల వైపులు ప్రజలు మళ్ళుతున్నారు. సో వెరీ నైస్ ఆన్సర్. భగవతత్వం ఒకటే అని చెప్పారు.
అంతే
ఎలా దానికంటూ ఒక పద్ధతి ఉంది, ఆ పద్ధతి ప్రకారం ఉండాలి తప్పితే ఎట్లా పడితే అట్లా పిచ్చి <laughs> ఎవరు ఏం చేయలేరు.
చేయాలి, అంతే. ఎవరి వల్ల కాదు, ఎవ్వరి వల్ల కాదు,
కేవలం పరమేశ్వరుడే చేయగలుగుతాడు. ఒక్క తత్వం నమ్మాలి అనేది.
అంతే. భగవంతుని నమ్మాలి, మనం జాగ్రత్తగా మానవ ప్రయత్నం చెయ్యాలి. ఈ రెండు ఉంటేనే తప్పకుండా ఆ గర్భం పండుతుంది, పండంటి బిడ్డకి జన్మనిస్తుంది. ఇది తథ్యం.
సో అనవసరంగా వెర్రి ప్రేలాపనలు, పిచ్చి పిచ్చి మాటలు నమ్మి ఎటంటే అటు ఒక డైలాగ్ ఉంది చెప్తే బాగుండదు.
చెప్పమ్మా, అయ్యో తెలియాలి అందరికీ.
<chuckles> గుడ్డెద్దు చేలో పడ్డట్టని.
అవునమ్మా, అలానే పెడుతున్నారు మనుషులు.
దానికి పాపం రూట్ తెలియకుండా కళ్ళు తెరిచి కూడా కళ్ళు మూసుకొని ఉన్న వాళ్ళలాగా బిహేవ్ చేయకుండా తత్వాన్ని తెలుసుకోండి. భగవత్ తత్వం ఏంటి, మనం ఏం చేస్తే అనేది ఒక రూట్ ఉన్నప్పుడు పరిగెత్తి ఏదో ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. ఏమంటే 9 నెలలు వెయిట్ చేస్తేనే బిడ్డ బయటకు వస్తుందని మర్చిపోయి, లేదు ఇట్లా అంటే నాకు బేబీ వచ్చేయాలంటే ఎట్లా వస్తుంది, అది కొంచెం ఆలోచిస్తే, అది ఎగ్జాంపుల్గా నేను చెప్పాను. ఎవరైనా మనోభావాలు దెబ్బతింటే నన్ను క్షమించండి, ఎందుకంటే అది మీకు సంబంధించిన సమాధానం కాదని నేను అనుకుంటాను. రాఘవ శర్మ గారు, thank you so much. ఈ వెర్రి ప్రేలాపాలు అనేవి మానుకోవాలనే ఉద్దేశంతో మన చర్చ ఇలా సాగడం నాకు చాలా ఆనందంగా ఉంది.
శుభం నాన్న, మీ ద్వారా, మీ మాధ్యమం ద్వారా రానున్న రోజుల్లో మళ్ళీ మనం ఇలాంటి మంచి విషయాలని పంచుకోవటం, తెలియని వారికి తెలియపరచటం, తెలిసిన వారు ఆలోచించేలా చేయటం, అందరికీ ఆమోదకర యోగ్యమైనటువంటి మరిన్ని మంచి విషయాలు తీసుకెళ్లాలని కోరుకుంటూ భగవదాశీర్వచనాలు తెలుపుతూ సీతమ్మ కొడుకుగా, నారసింహుడి బిడ్డగా, భగవత్ సేవకుడిగా ఎల్లవేళలా అందరికీ అందుబాటులో ఉంటానని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
అయితే చివరిగా ఒక మాట, భగవంతుడు ఎప్పుడు ఏం చెప్తాడంటే, నాకంటే నా భక్తుడు గొప్పవాడు, నన్ను ఎవరైతే పూజిస్తారో ఆ భక్తుడికి నమస్కరిస్తే నాకు వేల కోట్ల నమస్కారాలు పెట్టినట్టే అని చెప్తారు. సో మరొకసారి మీకు నమస్కారం.
అయ్యో అదే ఇక్కడ ఇంకో విషయం చెప్తానమ్మా, భగవంతుడు కూడా దొంగ, తన భక్తుడిని పరీక్షిస్తూ ఉంటాడు, తన భక్తుడిని గిల్లుతూ ఉంటాడు, గిచ్చుతూ ఉంటాడు.
<laughs> <laughs> <laughs>
ఎందుకని? మరింతగా ఆయన వైపు చూస్తాడని. కానీ తన భక్తుడికి ఎవరు అండగా ఉంటారో వాళ్ళు దండం పెట్టకపోయినా వెళ్ళి ఊడిగం చేస్తాడు. వాళ్ళకి దండం పెట్టకపోయినా వెళ్ళి ఊడిగం చేస్తాడు. అటువంటి ప్రేమమ్మ భగవంతుడి. తన భక్తుణ్ణి కంటికి రెప్పలా చూసుకునే వాళ్ళని చచ్చినా వదిలిపెట్టడు. అలాగే తన భక్తుణ్ణి బాధ పెట్టాలనుకునే వాళ్ళని, ఇబ్బంది పెట్టాలనుకునే వాళ్ళని, కష్టపెట్టే వాళ్ళని అద్భుతమైన సినిమా చూపిస్తాడు, బ్రహ్మాండమైన సినిమా చూపిస్తాడు.
<laughs>
తన భక్తుని మాత్రం గిల్లుతూ ఉంటాడు, గిచ్చుతూ ఉంటాడు. ఆ చూశాడా, ఆ రైట్, వీడు నావాడు అని తృప్తి పడుతూ ఉంటాడు.
ఓకే.
అంతటి గొప్పవాడమ్మా భగవంతుడు.
మీ మాటల్లో భగవత్ తత్వం గురించి ఇంకా అందరికీ తెలుస్తుంది. మనం మాట్లాడుకోవడం మాత్రమే కాకుండా చాలా మందికి తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో చాలా మంచి చర్చ జరిగింది. Thank you so much Raghava Sharma. Thank you so much.
Okay అమ్మా, శుభం భూయాత్. లక్ష్మీనారసింహ.
Keep watching. ఇలాంటి మంచి కంటెంట్ మీకు అందిస్తూ ఉంటాం. Please subscribe to our channel. Thank you so much.